ప్రముఖ పారిశ్రామికవేత్త, టీడీపీ చిత్తూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు సిఆర్ రాజన్ సతీమణి సిఆర్ నిర్మలా రాజన్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. జన్మదిన వేడుకలలో భాగంగా సిఆర్ రాజన్ యువసేన దామినేడు వార్డు మెంబర్ రమేష్ ఆధ్వర్యంలో సిఆర్ రాజన్ దంపతులను దుస్సాలువాలతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆ తర్వాత అభిమానుల నడుమ సిఆర్ నిర్మలా రాజన్ కేక్ను కట్ చేసి అభిమానులతో పంచుకున్నారు. ఈ సందర్భంగా సిఆర్ నిర్మలా రాజన్ మాట్లాడుతూ అభిమానుల నడుమ జన్మదిన వేడుకలు జరుపుకోవాలని చాలా సంతోషంగా ఉందని అన్నారు.
అగా అన్నా, ఒకసారి నా ఫోటో ఫోటో నిలిపింది నిలిపింది అది. దా, ఒకరా వెనకరా బ్రదర్ బ్రదర్.
ఫోటో
ఒకసారి చూడు ఇంకా.
సరే, అందరు రండి, ఫోటో తీసుకురండి అందరు. మేడం కట్టి.
లేదా వీడియో చాలా.